క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయం దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే, నీ పగవారందరిని నేను అణచివేసేదను. నీ పగవారందరినీ కూడా దేవుడు అణచివేస్తానని చెప్పి ఉన్నాడు. నీకు ఏ సమస్య ఉన్నప్పటికీ, ఎంతమంది నీ పైన తిరగబడినప్పటికీ, ఎంతమంది లేనిపోని మాటలు అన్నప్పటికీ కూడా దేవుడు నీ పక్షంలో ఉన్నాడని నువ్వు విశ్వసించాలి. యోసేపు యొక్క జీవితంలోకి చూ- చూసినట్లయితే చెయ్యని తప్పుకి, చెయ్యని నేరానికి ఆయన పైన మోపినప్పటికీ కూడా ఆయన దేవుని పైన విశ్వసించి, దేవుడు నాకు తోడే ఉన్నాడు, దేవుడు నా పక్షంగా ఉన్నాడని విశ్వసించి ఉన్నాడు. అది శ్రమలైనా, అది ఇరుకైన, ఇబ్బంది అయినప్పటికీ కూడా దేవుడు నా తోడ దేవుడు నా తోడు ఉన్నాడు, దేవుడు నా పక్షంగా ఉన్నాడని విశ్వసించి ఉన్నాడు. ఆ యొక్క దేశానికి రాజుగా చేసి ఉన్నాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా అదే ఒక పరిస్థితులు గుండా వెళ్తున్నావేమో. నేను చేయని తప్పుకి నా పైన నింద మోస్తున్నారు, నేను చేయని పనికి నా పైన అపనిందలు మోస్తున్నాడని చెప్పి నువ్వు దిగులుతో ఉన్నావా, చింతతో ఉన్నావా నాకైతే తెలియదు. కానీ ఈ యొక్క మాటలు ఏ యొక్క వ్యక్తికి, ఏ యొక్క సహోదరుడి సహోదరులకు అవసరమో నాకైతే తెలియదు. కానీ దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు విశ్వసించినట్లయితే ఈ యొక్క మాటలను పది మందికి షేర్ చేయమని ప్రభు పేరట మనవి చేస్తున్నాడు. ఏ యొక్క మాటలు ఏ యొక్క వ్యక్తికి అవసరమో నాకైతే తెలియదు. కానీ అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నా పక్షంగా ఉన్నాడు. అది ఎన్ని శ్రమలైనా, ఎన్ని ఇరుకు ఇబ్బందులైనప్పుడు కూడా దేవుడు నా పక్షంగా ఉన్నాడు. నువ్వు విశ్వసించినట్లయితే దేవుడు నీ ముందు అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేసి నీ పక్షంగా దేవుడు ఉన్నాడని నువ్వు విశ్వసించినట్లయితే దేవుడు అద్భుతం ఆశ్చర్యకార్యములు చేస్తారని ప్రభు పేరట మనం చేస్తున్న ఈ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడి మనల్ని బలపరిచినందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును కాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మొదలుకొని ఇంతవరకు మీ కృపలో మీ దయలో మమ్మల్ని కాచి కాపాడి దేవా, ఈ యొక్క రోజంతా కూడా నాయన మీ సన్నిధి మీ సన్నిధి కాంతి మాకు ఉదయింపచేసి మీరు మా పక్షంగా ఉన్నారని మనస్ఫూర్తిగా నమ్ముచు ఈ రోజున తండ్రి మీరు మాతో మాట్లాడి బలపరిచినందుకు బట్టి మీకే స్తుతి ఘనత ప్రభావం చెల్లించుకుంటూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.